మీ శవమును మీ యొక్క కార్ పార్కింగ్ టీటీడీ ఆఫీస్ కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. కోటేశ్వరరావు గారు, రాఘవమ్మ గారు, కోడూరు, మీ శవమును శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద నిలయంకి వచ్చి అనూష గారు కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. ఎల్లయ్య గారు, హైదరాబాద్, మీ శవమును శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద నిలయంకి శివకుమార్ గారిని కలుసుకోవాల్సిందిగా, ఎదురుగా ఉన్న ప్రసాద నిలయంకి నారాయణమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
తిరుమలకు వచ్చి కుటుంబ సమేతంగా శ్రీమతి ఉషమ్మ, మా కుమారుడు, కోడలు, కూతురు, మనవడు, మనవరాళ్ళు అందరం కలిసి భగవద్ దర్శనం చేసుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. భగవద్ దర్శనం వలన అందరికీ సదాలోచన, సత్ప్రవర్తన, సద్బుద్ధి, సదాచారం వాటి పట్ల మరింత విశ్వాసం కలిగి సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళేటికి అవకాశం ఉంటుంది. అందువలన జీవితంలో ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక చింతన చాలా అవసరం. మన హిందూ ధర్మం ప్రకారం మనం దైవభక్తి కలిగి ఉండడంతో పాటు సమాజ భక్తి, సేవ అనురక్తి కూడా కలిగి ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. తిరుపతి తిరుమల దేవస్థానం కలియుగ వెంకటేశ్వర స్వామిని మనం పిలుచుకుంటూ ఉంటాం. ఎంతో ఒక స్ఫూర్తి కేంద్రం లాంటిది. ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ ఇది ఒక ముఖ్యమైన స్ఫూర్తి కేంద్రం. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తులు సమర్పించే యొక్క కానుకలు, ఇచ్చే యొక్క నిధులు, వీటన్నింటినీ కూడా పూర్తిగా ధార్మిక కార్యక్రమాలకు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, అలాగే భక్తుల యొక్క సౌకర్యాన్ని కలిగించడానికి, వాళ్ళకి వసతి, ఇక్కడ కావాల్సిన ఇతర ఏర్పాట్లు కలిగించడానికి వాటికే ప్రధానంగా ఖర్చు పెట్టాలనేది నా ముఖ్యమైన ఉద్దేశం. ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో రాజకీయ జోక్యం చేసుకోకుండా ఈ ముఖ్య భక్తులు వచ్చి ద దైవ దర్శనానికి వచ్చి ఉండిలో కానుకలు సమర్పించడం ఉద్దేశం మన ధర్మాన్ని, మన హిందూ ధార్మిక ఆలోచనను మరింతగా పెంపొందింపజేయాలని. అందుకని నేనేం చెప్తున్నానంటే, దేవస్థానం నిధులు ముందుగా మన ప్రాచీన సాంప్రదాయం ప్రకారం ప్రతి ఊరిలో ఒక గుడి ఉండాలి.
భరత్ గారు, అంజనీ గారు, ఊరు చీరాల, మీ శవమును శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద నిలయంలో ఊర్మిళ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
అది దేవస్థానాలు, ప్రముఖ దేవస్థానాలు ముందుకు వచ్చి, ముఖ్యంగా తిరుపతి దేవస్థానం లాంటి దేవస్థానాలు ముందుకొచ్చి ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి.
భరత్ గారు.